దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా. ఏ సన్నుతో ఏమన్నాయా, ఆ జబ్బు ఏందో పెద్ద జబ్బు అంట, డాక్టర్ ఏమో ఇంతలా రిపోర్ట్ ఇచ్చాడు, అదేందో మరి మొత్తాన్ని నన్ను కాజేయడానికి వచ్చినట్టుంది. దేవుడు అంటాడు, కాదులే కాదులే అది వదిలేసే, నేనున్నాగా పో అంటాడు. ఏంది పోయేది, మొత్తానికి పోయేటట్టున్నాను ఆయన. విశ్వసించిన వాళ్ళు ఏ రిపోర్ట్ అనేది నన్ను చేసేదే ఉంది, మనం మార్చగలమా? స్తోత్రం. మార్చగలమా? మార్చేవాడు ఎవరు? కాబట్టి ఏం చేయాలా? జీవమాయెహోవా నీకు చేసిన మేళ్లను మరువాకు, జీవమాయెహోవా నీకు చేసిన మేళ్లను మరువాకు, నీదు పాత కంబులన్నిటినీ మన్నించి జబ్బు లేవియున్ లేకుండా చేయును. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి.
చెయ్యవే మనసా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. చూడండి, నీదు పాతకాలను మన్నించి జబ్బులయ్యి నీ దరి చేరకుండా వచ్చినా కూడా ఆయనే. కాబట్టి ఈ కారణం ఉంది కదా, ఆ కారణము చే కూర్చొని నీవు ఎడవవే మనసా అన్నాడా? నీ ప్రక్క వారికి చెప్పుకొని నీవు కుమిలిపో మనసా అన్నాడా? మరి ఏమన్నాడు? ఒకసారి చెబితే తింటారు పక్కన వాళ్ళు కూడా. తడవకోసారి చెప్పామనుకో, మా బాధలు మాకు కాక ఈ దరిద్రం ఏందంట, మాకు ఈ మనిషి కనపడితే బుర్ర తింటుందని అనుకుంటారు, తింటున్నాడు అనుకుంటారు. మనుషులకి అంతే విసుగురా తల్లి. అమ్మా అర్థమైందా? చెప్పాల్సినోడు ఒకడే, మనం ఎంత చెప్పినా విసుక్కోకుండా వినేవాడు ఆ ఒకడే. ఎందుకంటే ప్రియమార మనల్ని నిర్మించుకున్నాడు కదా, అమ్మకంటే మిక్కటమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కదా. కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, ఎడల జాలి పడును దేవుండు.
తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి.
చెయ్యవే మనసా.
యౌవనంబు పక్షి.
పక్షిరాజు
హలో హలో, ముసలోళ్ళు కూడా పాడొచ్చంట. స్తోత్రం. తల తెల్లగా నరసిపోయినటువంటి ముసలాళ్ళు కూడా పాడొచ్చంట. నేనెందుకు సన్నుతించాలయ్యా? అయిపోయాగా, ఏంది అయిపోయేది? యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలెనే క్రొత్త, యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలెనే క్రొత్త, యౌవనంబై వెలయు రీతిగా మేలిచ్చి నీదు భావమున్ సంతుష్టి పరచునుగా. ఆ కారణముచే దేవ సంస్తుతి.
చెయ్యవే మనసా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. నరుని ఆయుష్కాలం డెబ్బది ఏళ్ళు, అధిక బలం ఉంటే ఎనభై ఏళ్ళని మనకు రాసినోడెవరు? మోషే. తొంభైవ కీర్తనలో రాశాడు. బాయ్, నరుని ఆయుష్కాలం డెబ్బై, ఇంకా బలం ఉంటే ఎనభై. అయినా ఆ ఎనభై ఏళ్ల లైఫ్ కూడా ఆయాసం దుఃఖం అన్నాడు. అంటే ఈ మాట ప్రకారం మిద్యాను అరణ్యంలో గొర్రెలను మేపుతున్న మోషే ఎనభై ఏళ్ళకు వచ్చాడు. అంటే అప్పటికి క్లైమాక్సేగా మోషేకి. చెప్పరేమండి? ఎన్నేళ్ళప్పుడు జంప్ అయ్యాడు ఐగుప్తు నుంచి? ఫార్టీ, నలభై సంవత్సరాల వయసులో మిద్యాను ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ ఎవరిని చేసుకున్నాడు? సిపోరాన్ చేసుకున్నాడు. తన మామ అయిన యిత్రో, ఆయన మందను మేపుతా నలభై ఏళ్ళు ఐగుప్తులో నలభై, మామయ్య దగ్గర ఇల్లరికం నలభై, మొత్తం ఎనభై. నాకు తెలిసి ఇల్లరికం ఎఫెక్ట్ ఏమో ఏమండి, అత్తగారి దగ్గర ఉండి విరక్తి వచ్చి ఎనభైకి అయిపోయిందిలే ఇక లైఫ్ అనుకున్నాడేమో. ఆ విరక్తిలో ఉండగా ఇంకేం జీవితంలో అయిపోయిందిగా అనుకుంటుండగా మండుచున్న పొదలో ప్రభు ప్రత్యక్షమై, రా నువ్వు వెళ్ళి ఐగుప్తుకు వెళ్ళి వాళ్ళందరినీ నువ్వే బయటికి తేవాలి. ఏది నేనా? నేనేం పాడుకుంటున్నాను తెలుసా? ఎనభై ఏళ్ళు వచ్చేసా అయిపోయింది లైఫ్ అని నేను పాటలు పాడుకుంటు, నువ్వేమాయా ఏంట్రా పాడుకునేది పిచ్చోడా? దేవుడు మోషేతో నువ్వు పాడుకునేది ఏంటి? నేను వారు ముసలితనమందు చిగురు పెట్టుదురు, యెహోవా మందిర ఆవరణలో నాటబడిన వారై వారు పచ్చగా నుందురు.
నడు, నూతన బలాన్ని నేను నీకు ఇస్తానాడు. ఆ నువ్వు నలభై ఏళ్ల ప్రాయంలో మంచి శక్తి ఉన్నప్పుడేమో వాడుకోలేదు, పరారయ్యేటట్టు చేశావు. ఇప్పుడు సరుకంతా అయిపోయి ఎనభై ఏళ్ళు వచ్చినాక ఇప్పుడు రా తీసురా అంటున్నావు. ఏం తెచ్చేది లేదు ఓపిక. మాట్లాడాలంట ఐగుప్తు రాజు, వాడు మామూలుడు అయింది, వానితో మాట్లాడాలంటే నాకు టాకింగ్ లేదు ఇప్పుడు. ఆ టాకింగ్ ఫుల్గా ఉన్నప్పుడేమో నన్ను తరిమేస్తివి, ఇప్పుడు వచ్చావురా అంటంటే. అంటే ఆయన ఆలోచన నలభైలో నువ్వు కానీ నన్ను వాడుకున్నట్టయితే ఈ ఎనభైకి మొత్తం కొలిక్కి వచ్చేదాన్ని. అప్పుడు దేవుడి సమాధానం ఏంది? అవసరమైతే ఇంకో నలభై పెంచుతారా? నలభయా సాధ్యమేనా? ఏంది అట్ట అడుగుతున్నా? నీకు అసాధ్యం, నాకు సమస్తం సాధ్యం. రా ఇంకో నలభై పెంచుతా. ఏంది? లేదు ప్రభా ఎనభై వచ్చింది, ఇప్పటికే షుగర్ బాగా పెరిగిపోతుంది, బీపీ బాగా పెరిగిపోతుంది, గుండె దడ కూడా ఈ మధ్య తెగ వస్తుంది, అసలు ఏందో మరి మధ్యలో పోయేటట్టున్నాను నేను. షుగర్ లేదు, బీపీ లేదు, నడు లే. ఉన్నదాన్ని లేనట్టు చేయవల్ల చేయగల శక్తివంతుడైనా ఉన్నదాన్ని. ఇదంతా నన్ను బట్టి నేను మాట్లాడుతున్నానా, నా దేవుణ్ణి బట్టి మాట్లాడుతున్నానా? హలో చెప్పండి, పెద్దగా చెప్పండి. ఇదంతా ఆయన పనితనాన్ని నేను చెప్ చెప్తున్నాను నేను, ఇది నా గొప్పతనం కాదు. నాకు కూడా ఆయనే దిక్కు. మీకు గుండె చెదిరినట్టే నాకు కూడా అప్పుడప్పుడు గుండె చెదురుతూ ఉంటుంది కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు. నాకు కూడా దడ స్టార్ట్ అయింది, కేకర్రా కేకర్రా అని. ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా, క్యా కరేంగే, కుచ్ భీ నహీ మాలూమ్ హోరా, మాలూమ్ నహీ హోరా. నేను నాకు కనపడేదా ఒక్కడే. మనుషులు ఉంటారు ఇంకా జాలిగా చూస్తుంటారు మనకెళ్ళి, అందుకే దడపడుతుంటే వాళ్ళు చూపులకి ఇంకా పెరుగుతుంటుంది. ఎవరు మనల్ని కదిలించకపోతే రెండు రోజులు పోతాం అనుకుంటే జనాలు మన దగ్గరికి వచ్చి వాళ్ళు చూసే జాలి చూపులకి ఇయ్యాలే పోయేటట్టు ఉంటుంది మన పని. అందుకని మొత్తాన్ని తరిమి పోయి దేవుని పాదాల దగ్గర పడి నువ్వేమంటావు చెప్పవయ్యా అంటాను. ఆయన ఏమంటాడు, ఏందిరా నాయన నీ దడైంది, ఓ ఏం లేదు పో, స్వస్థపరిచేలే పో అంటాడు. ఆయన నమ్మదగిన వాడు. మరో నలభై ఏళ్ళు పొడిగించి, వాస్తవంగా ఎనభైకి అయిపోయిందన్న మాట రాసింది మోషే అయితే, ఆ మాట రాసిన మోషేకే మరో నలభై పెంచి నీ అభిప్రాయం తప్పు, నరుని ఆయుష్కాలం డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై అని రాశావు, నేను తలుచుకుంటే అది నూట ఇరవై ఐదు, నూట డెబ్బై ఐదు అయిద్ది, ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై తొమ్మిది కూడా అయిద్ది.
తొమ్మిది వందల అరవై తొమ్మిది అయిద్ది, తొమ్మిది వందల ముప్పై అయిద్ది, నూట డెబ్బై ఐదు అయిద్ది, నూట ఇరవై కూడా అయిద్ది. కడుపులో మండిందంటే ఇరవై కూడా వేణు అయిద్ది. స్తోత్రం. ఏంటి కాదా? మరి.